నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనం కుంభరాశి గురించి తెలుసుకుందాం. ఈ కుంభరాశి రాశి చక్రం లోపల ఏకాదశ రాశి, పదకొండవ రాశి. ఇది రాశి చక్రం లోపల కుండ ఆకారాన్ని కలిగి ఉంటుంది. ఇది రాశి చక్రం లోపల మూడు వందల డిగ్రీల నుండి మూడు వందల ముప్పై డిగ్రీలు వ్యాప్తి చెంది ఉంటుంది. ఈ కుంభరాశి లోపల కూడా తొమ్మిది నక్షత్ర పాదాలు ఇమిడి ఉంటాయి. అవి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు. ఈ రాశి చక్రం లోపల ఈ తొమ్మిది నక్షత్ర పాదాలు ఈ కుంభరాశిలో ఇమిడి ఉంటాయి. ఈ కుంభరాశి కాలపురుషుని భాగం లోపల పిక్కలను చూపిస్తూ ఉంటుంది. ఈ కుంభరాశి మానవ వర్ణం కలిగినటువంటిది. ఈ కుంభరాశికి అధిపతి శని మరియు భట్నా వర్ణము కలిగి ఉంటుంది. అశ్వ పరిణామం కలిగి ఉంటుంది. వైశ్య జాతి కలిగి వైశ్య జాతికి చెందినటువంటిది. ఇది పరమర దిశను చూపిస్తూ ఉంటుంది. ఇది వాత పిత్త కప్ప పిక్కలను చూపిస్తూ ఉంటుంది. అలాగే ఈ కుంభరాశి పురుష రాశి అని చెప్పవచ్చు. అలాగే వాయుతత్వపు రాశి అని కూడా చెప్పవచ్చు. అర్ధ శబ్దము కలిగి ఉంటుందని చెప్పవచ్చు. పగలు సమయాన్ని చూపిస్తుంది ఈ కుంభరాశి. శీర్షోదయ రాశి అని కూడా చెప్పవచ్చును. ఈ కుంభరాశిలో వచ్చేటువంటి అవయవాలు ఏవి అనంటే కాళ్ళు, పిక్కలు, చీలమండలు, గ్రంథులు, మోకాళ్ళ కింది భాగమును ఈ కుంభరాశి చూపిస్తూ ఉంటుంది. వీళ్లకు వచ్చేటువంటి రోగాలు ఏమిటి అనంటే గాయాలు కావడం, రక్తపోటు ఉండడము, చర్మ రోగాలు కలిగి ఉండడము, కీళ్ళవాతము కలిగి ఉండడము, గుండె నొప్పి కలగడము, మలబద్ధకం ఉండడము మరియు బోధకులు బోధకులుగా ఉంటారు. ఇక వీళ్ళు చూపించేటువంటి సూపితలు ఉపరితత్వ బుద్ధి కలిగి ఉంటుంది, ఆదర్శవాది అవుతారు, హేతుబద్ధము కలిగి ఉంటారు, స్వాతంత్ర జీవి, కార్యదక్షత, విద్యుత్ సాధకులు, వెంట్రుకలు. అలాగే వృత్తులు, వీళ్ళకు వచ్చేటువంటి వృత్తులు ఏమిటి అని అంటే గుప్త వృత్తులు, సేవా వృత్తి, టూరిస్ట్ గైడు, గణిత శాస్త్రము, బేకరీలు, టెలికాం ఇంజనీరింగ్, జ్యోతిష్యం. వీళ్ళు వీళ్ళకు వచ్చేటువంటి కుంభరాశి వారు చేసేటువంటి వృత్తులు. వీళ్లకు మారక రాశులు ఏవి అయ్యా అంటే మీనరాశి మారక రాశి అవుతుంది, సింహరాశి మారక రాశి అవుతుంది. మారకులకు అధిపతులు ఎవరు అని అంటే మీనరాశికి గురువు అధిపతి, సింహరాశికి రవి అధిపతి. ఇవి మారక రాశులు. కాబట్టి మరొక దాని లోపల మీనరాశి గురించి తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. నా ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.